Hi friends, welcome back to my channel SB PARIWAR channel. నేను మిస్ సరితా బానాల. ఫ్రెండ్స్, ఎట్లున్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు ఒక మంచి హెల్త్ టిప్తో వచ్చానండి. ఇది వచ్చేసి బయట మనకి దొరుకుతుందండి, Ringworm ointment అన్నట్టు. మనకి తామర, గజ్జి, నల్ల దురదలు అంటారు, కాళ్ళు పగుళ్ళు అంటారు. అంటే చర్మానికి సంబంధించిన ఏ వ్యాధి అయినా కూడా ఇది వారం రోజుల్లో మనకి తగ్గిస్తుందండి. ఇది వచ్చేసి మనకి పతాంజలి ఆయుర్వేదం షాప్లో కానీ ఇలాంటివి ఇంకొక స్టోర్స్ ఉంటాయి కదా ఆయుర్వేదం షాప్లో, అలాంటి దాంట్లో మనకు దొరుకుతుందండి. ఇది కేవలం 40 రూపాయలే. ఇది మనకు ఒక జండు బామ్ డబ్బాలాగా వస్తుందండి, కానీ అందులో సగమే ఉంటుంది. ఎందుకంటే అందులో ఉపయోగించిన పదార్థాలు అంటే చాలా కాస్ట్లీ అండి, అందుకని సగమే ఉంటుంది. మనకు 1 వీక్ వస్తుంది. ఇందులో పదార్థాలు కొన్ని చెప్తానండి. గంధకం పౌడరు, నీలగిరి తైలము, బాదం తైలము, అలాంటి చాలా మంచి మంచి పదార్థాలతోటి ఇది మనకి తయారు చేసి ఇస్తున్నారు. సో ఇది మీరు వాడితే మీకు వారం రోజుల్లో రిజల్ట్ అనేది పక్కా ఉంటుందండి. ఇది ఏంటంటే మనం ఆయింట్మెంట్ అప్లై చేసే ముందు మనం కొంచెం స్కిన్ని శుభ్రపరచుకొని ఆ తర్వాత అప్లై చేసి కొంచెం గాలికి వదిలేసి మనము ఉంటే కనుక వారం రోజుల్లో మీకు ఆ దురదలు కానీ తామర, గజ్జి అలాంటివి ఏ ఉన్నా కూడా మంచిగా తగ్గిపోతాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఒకసారి వాడి చూడండి. Okay friends, bye bye.